అందరికీ నమస్కారం. ముందుగా భక్తిప్రియ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలాంటి పూలమాలతో పూజిస్తే అదృష్టం కలిగి వస్తుందో తెలుసుకుందాం. Shravana masam లక్ష్మీదేవికి అంకితం. ఈ మాసంలో చేసే పూజలు ఆ తల్లికి నేరుగా చేరుతాయి. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు శుభ సంతోషాలకు, సకల సౌఖ్యాలకు నెలవు. సిరి సంపదలు రెట్టింపు చేసే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన పూలమాలలు, వాటి ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. తామర పూల మాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మట్టి గాజుల మాలతో పూజిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. గ్రామ దేవతలకు నిమ్మకాయల మాలతో పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం, వంశవృద్ధి జరుగుతుంది. మల్లెపూల మాలతో పూజిస్తే అప్పుల సమస్యలు మటుమాయం అవుతాయి. ఎర్ర గులాబీ మాలతో పూజిస్తే సంపద రెట్టింపు అవుతుంది. 21 యాలకుల పూజతో పూజిస్తే డబ్బు కొరత ఉండదు. కనకాంబరాల మాలతో పూజిస్తే ధనాకర్షణ, వ్యాపార వృద్ధి కలుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.